శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. శ్రీమద్ భగవద్గీతలో మనము ఈరోజు ఆరో అధ్యాయానికి వచ్చాం. ఐదు అధ్యాయాలు పూర్తి చేసుకున్నాం. ఆరో అధ్యాయంలో ఈరోజు మనం మొదటి శ్లోకంలోని విశేషాలు తెలుసుకుందాం. ఇప్పుడు ఈ అధ్యాయానికి ఆత్మ సంయమ యోగము అని పేరు పెట్టారు. దీనికే మరో పేరు ధ్యాన యోగం అని కూడా పేరుంది. మరి ఆత్మ సంయమ యోగం అంటే, ఆత్మ అంటే ఇక్కడ మనకి ఈ అధ్యాయంలో ఏం తీసుకున్నారంటే, ఆత్మ అంటే మనసు, శరీరము, బుద్ధి, వీటిని సంయమ అంటే చక్కగా నిగ్రహించుట, చక్కగా వాటిని కంట్రోల్ చేయడం. ఎలా చేయాలి, ఎందుకు చేయాలి అంటే ముందే చెప్పేశారు. ఐదో అధ్యాయంలో ఇరవై తొమ్మిది శ్లోకంలో మనకు చెప్పేశారు. ఏమని? ఎవడైతే నన్ను పరమాత్మని గుర్తిస్తాడో, జ్ఞాత్వా గుర్తిస్తాడో, తెలుసుకుంటాడో అటువంటి వాడే ముక్తుడు అవుతాడని చెప్పేశారు. దాంట్లో కూడా మనలో ఉన్న పరమాత్మను తెలుసుకోవడం కోసమే మనం చెయ్యాలి ధ్యానం. ఆ ధ్యాన ప్రక్రియలో ఎవరిని పట్టుకోవాలో చెప్పేశారు, పరమాత్మ ఎలా పట్టుకోవాలో చెప్పేశారు. దాన్నే కొనసాగిస్తూ ఇప్పుడు మనకి ఈ ధ్యాన యోగాన్ని మనకు చూపిస్తున్నారు. అందులో మనకు ముఖ్యంగా చెప్తోంది ఆత్మ సంయమ యోగం అని చెప్తున్నారు. ఇందులో మనకి ఆత్మ అంటే చెప్పేంత మనసు, శరీరం, బుద్ధి, వీటిని నియంత్రించాలి, నియంత్రించి ధ్యానం చేయాలి అనే విషయాన్ని చెప్తున్నారు. దానిలో ముందు మనకి మొదటి శ్లోకంలో కర్మయోగమే గొప్పది, దాన్ని ప్రశంసిస్తూ చెప్తున్నారు ఈ శ్లోకాన్ని. ఏం చెప్తున్నారు చూద్దాం. శ్రీ భగవానువాచ అనాశ్రిత కర్మ ఫలం కార్యం కర్మ కరోతి యః స సన్యాసీ చ యోగీ చ న నిరగ్నిర్న చాక్రియః. ఇక్కడ భగవంతుడు చెప్తున్నారు. అర్జునుడు ఇక్కడ ఏం అడగలేదు, ముందే అడిగిన దాన్ని కొనసాగిస్తున్నారు కాబట్టి భగవంతుడే చెప్పడం మొదలు పెడుతున్నారు. ఏమని? కర్మయోగం గొప్పది అనే విషయాన్ని ఇక్కడ మనకు స్పష్టంగా చెప్పదలుచుకున్నారు. కర్మయోగం అంటే ఏంది? ముందు మనకు మూడో అధ్యాయంలో, నాలుగో అధ్యాయం వివరంగా చెప్పేశారు. వాటన్నిటిలో కూడా జ్ఞానయోగం గొప్పదని, జ్ఞానయోగం కూడా ఆచరించడానికి కోసం ఏం చేయాలో విషయం కూడా చెప్పేశారు. ఐదో ఐదో అధ్యాయంలో ఇంకా వివరంగా చెప్పుకుంటూ వచ్చారు. ఎన్నో యజ్ఞాలు ఉన్నాయి, యజ్ఞాల్లో కూడా జ్ఞానయజ్ఞం గొప్పదని, స్వాధ్యాయ యజ్ఞం గొప్పదని అవన్నీ చెప్పుకుంటూ వచ్చారు మనకి. దాన్ని ఎలా చేయాలో కూడా చెప్పేశారు. నిష్కామంగా చెయ్యాలి, ఫలితం ఆశించకూడదు, సంఘం ఉండకూడదు, ఈశ్వరార్పణ బుద్ధితో చెయ్యాలి. ఇవి మనకు ముందే చెప్పేశారు. మూడో అధ్యాయంలో, నాలుగో అధ్యాయంలో చెప్పేశారు. అయితే ఐదో అధ్యాయం వచ్చితే మళ్ళీ మనకి పరమాత్మ ధ్యాన యోగ శాస్త్రంలో ఉండే వాటిని అష్టాంగ యోగం గురించి చెప్పి, దాంట్లో కూడా మన పరమాత్మను పట్టుకొని ధ్యానం చేసే ప్రక్రియ చెప్పి, ఇప్పుడు ఈ ధ్యాన యోగాన్ని దాంట్లో కర్మయోగం గొప్పది. కానీ మనం అనుకుంటాం శ్రేష్టమైనది పరమాత్మను, మనలో ఉన్న పరమాత్మ తెలుసుకోవడానికి శ్రేష్టమైన మార్గం ఏంటంటే అష్టాంగ యోగ మార్గంలో వెళ్ళడమా లేకపోతే సన్యాసం తీసుకోవడం గొప్పదని మనం అనుకుంటుంటాం. మామూలుగా మనం అనుకునే విషయం అది. దానికి సమాధానంగా పరమాత్మ ఇలా చెప్తున్నారు, అలా కాదు, ఎలా ఉండాలట? అనాశ్రిత కర్మఫలం, ఆశ్రయించకూడదట. దేన్ని? కర్మ ఫలితం గురించి ఆశ్ర కర్మ ఫలితాన్ని ఆశ్రయించకూడదట, అంటే ఆశించకూడదు. మరియు కార్యం కర్మ కరోతి యహ, యహ ఎవడైతే చేయవలసిన పని చేస్తాడు, శాస్త్రంలో ఏం చెప్పారో స్వధర్మం అయితే ఏదో ఉందో అది ఎవరైతే చేస్తాడో వాడు కర్మఫలాన్ని ఆశించకుండా ఉంటే అటువంటి వాడు ఏమవుతాడు? అటువంటి వాడు దేంతో సమానం అంటే స సన్యాసి, వాడే నిజమైన సన్యాసిట. యోగీచ, వాడే నిజంగా యోగి అట. మరియు చ నా నిరగ్ని, అతడు అగ్ని కార్యాన్ని వదిలిన వదిలిన సన్యాసి. అతడే నచ అక్రియ, పనులు ఏమి పనులు అంటకుండా ఉండేటువంటి ఆ యోగి కూడా అతనే. ఆ యోగికి ఉండేటువంటి ఏ విధంగా అయితే కామ క్రోధ లోభ మోహ మదమాత్సర్యాలను జయిస్తాడో, అన్ని క్రియలు విడవబడిన వాడు యోగి అవుతాడో, ఆ స్థితికి వెళ్ళిన వాడు అవుతాడు. ఎవరు? ఫలితం ఆశించకుండా కర్మలు స్వధర్మాన్ని చేసేవాడు అని మనకి ఈ శ్లోకంలో చెప్తున్నారు పరమాత్మ. మరి అది ఎలా అండి, అది ఎలా చేస్తారు, అట్లెట్లా అంటారు? సన్యాసి చాలా కష్టమైన జీవితాన్ని వాళ్ళు ఎంచుకొని పూర్తి వైరాగ్యంతో, సంపూర్ణమైన వైరాగ్యంతో వాళ్ళు ప్రపంచ విషయాలన్నిటి చెగి త్యజించి వాళ్ళు పోయి సన్యాసం తీసుకుంటే వాళ్ళు కదా నిజమైన సన్యాసులు. అలాగే యోగులైన వాళ్ళు పోయి ముక్కు మూసుకొని ఎక్కడ తపస్సు చేసుకుంటారు. అష్టాంగ యోగ మార్గంలో వెళ్ళేవాడు అష్టాంగ యోగ మార్గంలో గురువుల దగ్గర చేరు, అక్కడెక్కడికో వెళ్ళి నేర్చుకుంటారు. వాళ్ళు చేసేది కదా నిజమైన యోగము. ఈ కర్మయోగంలో ఏముంది, సంసారంలో ఉండి చేయమని చెప్తున్నావు, ఇదెట్ట గొప్పదవుతుందయ్యా అంటే దానికి ఆయన చెప్తున్నాడు ఫలము ఆశించకుండా. ఇంతకుముందు చెప్పేశాడు, కర్మణ్యేవాధికారస్తే మా ఫలేషు కదాచన చెప్పాడు. దాన్ని మళ్ళీ మనకి చెప్తున్నారు. అంటే నువ్వు కర్మ ఫలాన్ని ఆశించకుండా ఉంటే, దాన్ని ఆశ్రయించకుండా పనులు చేస్తే నీవు అంత గొప్పవాడివి, ఆ సన్యాసితో సమానమైన జీవితం గడిపిన వాడు అవుతావని, ఆ యోగి పొందే అనుభూతి నువ్వు పొందుతావని మనకి ఈ శ్లోకం చెప్తున్నారు. ఇంకా గొప్ప విషయం ఏంటంటే సన్యాసం అంత చాలా గొప్ప స్టేజ్ సన్యాసం, గొప్ప స్టేజ్ యోగి, ఇవి రెండు సాధించడం చాలా కష్టమైనవి, ఎంతో నియమనిష్టలతో కూడుకున్నవి. వాటిని చేసిన వాటితో సమానం అవుతాడు అని చెప్తున్నారు. అంటే వాటిని మెచ్చుకుంటూ వాటి స్థాయికి నువ్వు ఎదిగిన వాడు అవుతావు కర్మయోగం చేస్తే, ఫలితం ఆశించకుండా చేస్తే అని ఈ శ్లోకంలో మనకి చెప్తున్నారు పరమాత్మ. దీనికి మనం ఒక ఎగ్జాంపుల్ చెప్పుకుంటే చాలా సులభంగా తెలుసుకోవచ్చు.
ఇద్దరు స్నేహితులు ఉన్నారు. ఒకరు ధర్మయ్య, ఇంకోరు రామయ్య. వీళ్ళు చిన్న వయసు నుంచే కటిక దరిద్రులు, దారిద్ర్యంలో నెమరు అనుభవించారు వాళ్ళు. చిన్న వయసు నుంచే, ఇద్దరు చిన్నప్పటి నుంచే ఫ్రెండ్స్, ఇద్దరు చిన్నప్పటి నుంచి దరిద్రం అనుభవించారు. ఎక్కడెక్కడో పనులు చేసి, ఏమేమో పనులు చేసి, ఆ పైసా పైసా సంపాదించుకొని ఏ పూటకు ఆ పూట సంపాదించుకొని తినేంత పరిస్థితి. అంటే అంత బీద కుటుంబం నుంచి వచ్చారు వాళ్ళు. అటువంటి వాళ్ళు చిన్న చిన్న వ్యాపారాలు చేసుకొని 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 కొంచెం వాళ్ళ పెళ్ళిళ్ళు అయిపోయినాయి, పిల్లకాయలు పుట్టేశారు. కొంచెం మధ్య వయసుకు వచ్చేసరికి వాళ్ళిద్దరికి సమానంగా ఆ వ్యాపారాల్లో ఒక్కసారిగా ఆ లక్ష్మీదేవి కటాక్షం వల్ల ఇద్దరు కూడా ఐదు వందల కోట్ల రూపాయలకు అధిపతులయ్యారు. అటువంటి అదృష్టం వాళ్ళకి పట్టింది. దాంతో వాళ్ళకి ఇక ఇంకా ఆనందం ఒక పక్క, ఎంత కష్టపడి పైకి వచ్చారు, ఎన్ని చిన్న చిన్న వ్యాపారాలు చేసి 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 వాళ్ళు ఆ స్థితికి వచ్చేసారు. ఇంకా సంపాదించిన తర్వాత ఇంకా సంపా ఇంకా పెంచుకోవచ్చు, తగ్గించుకోవచ్చు, అది వాళ్ళ చాయిస్. ఇక్కడే మనం గమనించాలి, ఈ ధర్మయ్య రామయ్య ప్రవర్తన. ఇప్పుడు వాళ్ళు సమాజంలో ఉన్నారు, సమాజంలో గుర్తింపు అప్పుడే, ఎందుకంటే డబ్బుందనే ఇంకా దానాలు చేస్తారు కదా, అన్ని ధర్మకార్యాలు చేయడం మొదలు పెట్టేస్తారు. అంటే వాళ్ళ ఫలితం, వాళ్ళ సంపాదన వాళ్ళ సంపాదన ఖర్చులు బోను మిగిలిన లాభమే అంతుంది. ఇంకా అటువంటప్పుడు దాన ధర్మాలు చేయడం ముందుకు వస్తారు కదా. అలా చేయడం వల్ల ఏమైపోయింది, సమాజంలో ఉండే అందరి చూపు వాళ్ళ మీద పడిపోయింది. పడేసరికి రాజకీయ నాయకులు వచ్చేసారు. వచ్చేసేసి మా పార్టీలో చేరండి, మా పార్టీలో చేరండి అడిగారు. ఇంకా వాళ్ళు అడిగేసరికి రామయ్య దగ్గరికి ముందు పోయారు, అడిగారు మా పార్టీలో చేరండి, మీకు పదవి వస్తుంది, కొంతకాలం ఆగితే పదవి వస్తుంది, పరిచయం అయితే ప్రజలకి అని చెప్పి అన్నీ చెప్పారు. చెప్తే ఆయన సరేను, కాకపోతే మాకు డొనేషన్ ఇవ్వాలా, మీరు డబ్బు ఉంది కదా డొనేషన్ ఇవ్వాలంటే, ఓ మీ పార్టీ కోసం ఎంతైనా ఖర్చు పెడతాను, నేను ఏమని చేస్తాను, నాకు నేను నాకు అధికారం వస్తే చాలని చెప్పేసి ఆయన డబ్బులు డబ్బు ఇచ్చి ఆ పార్టీలో చేరిపోయాడు. మళ్ళీ సినిమా ఫీల్డ్ వాళ్ళు వచ్చారు. వాళ్ళు వచ్చి మీకు మీకు మా బాగా పెడితే పెట్టుబడి పెట్టారంటే మంచి సక్సెస్ వస్తే మీకు బాగా పెట్టుబడి ఇంకా బాగా డబ్బులు వస్తాయి రాండి అని వాళ్ళు పిలిస్తే దానికి పెట్టేశాడు డబ్బులు. ఈ విధంగా ఈ ప్రపంచంలో ఉన్న ఇదే అట్రాక్షన్ వాళ్ళు పిలిచినా వాడు అన్నిటికీ వెళ్ళిపోయినాడు. ఈ ధర్మయ్య దగ్గర కూడా వాడు ఆయన ఆయన దగ్గర పోయిన వాళ్ళే ఈ దగ్గర కూడా వచ్చారు. ఈయన ముందు డబ్బు రాగానే ఏం చేశాడు ధర్మయ్య, తన ఇద్దరు పిల్లకాయల పిల్లకాయలకి భార్యకు కావాల్సిన డబ్బంతా బ్యాంకులో వేసేసేసి మిగతా వాటితో ముందు ఆ జీర్ణావస్థకు వచ్చినటువంటి దేవాలయాలన్నింటినీ కట్టించడం మొదలుపెట్టేశాడు తన డబ్బుతో.
అప్పుడే రాజకీయ నాయకులు వచ్చేసి మా పార్టీలో చేరండి అని అడిగారు. మీ పార్టీకి డబ్బులు కావాలంటే నేను ఇస్తాను, కానీ నేను మాత్రం రాను, నా నన్ను మాత్రం మీరు బతిమాలొద్దు, నీకు డబ్బులు డొనేషన్ కావాలంటే ఇస్తా అంటాడు అని డబ్బులు ఇచ్చేసి పంపించేస్తాడు. మళ్ళీ ఆయన దగ్గర కూడా సినిమా ఫీల్డ్ వాళ్ళు వస్తారు, వాళ్ళకి అదే మాట చెప్తాడు, మీకు కావాలంటే డబ్బులు ఇస్తాను, నేను మాత్రం రాను అని చెప్పేస్తాడు. ఇంకా అక్కడి నుంచి అతను తాను సామాన్యమైన వ్యక్తిలాగా సైకిల్ వేసుకొని, అంటే కారులో తిరిగేంత హోదా ఉంది, అన్నీ ఉన్నాయి, కానీ మామూలు మనుషులాగా సైకిల్ వేసుకొని ఆ అంతటా తిరుగుతూ ఆ ప్రజల యొక్క సమస్యలు తెలుసుకుంటూ తాను తన శక్తి కొద్దీ తీర్చగల వాటి అన్నిటిని తీర్చడం మొదలు పెట్టేస్తాడు. ప్రతి దగ్గరికి వెళ్ళి. ఇదిగాక దేవాలయాల్లో ఉండే చేసే పనులు చేస్తాడు, రైతులకు కావాల్సిన సహాయం అందిస్తాడు, అందరికీ తన పేరు ఎక్కడా రాకుండా అందరికీ సహాయం చేయడం మొదలు పెట్టేస్తాడు. ముందు పరమాత్మ నామాన్ని వదలకుండా ధ్యానం చేస్తుంటాడు మనసులో. అది చేస్తూ దాంతోపాటు పరమాత్మ ఇచ్చిన ఈ జీవితంలో ఇంత భాగ్యం మాకు వచ్చింది, దీన్ని పరమాత్మ పరమాత్మ ఎట్లా మన ప్రకృతిలో ఉండే నదులు అవన్నీ ఫలితం ఆశించకుండా కూడా ఇస్తున్నాయి అన్నీ మనకి, కాబట్టి ఆ విధంగా నేను కూడా అందరికి సేవ చేయాలని చెప్పేసి ఆయన ఆ విధంగా ఎవరైనా హాస్పిటల్స్ కట్టుకుంటామంటే వాళ్ళకి డబ్బులు ఇస్తున్నాడు, ఎవరైనా విద్యా సంస్థలు పెడతా అంటే వాటికి ఇస్తున్నాడు. కానీ వాటి అన్నింటిలో ఆయన దేనికి వెళ్ళడం లేదు, అందరికి డబ్బులు ఇస్తున్నాడు అంతే తప్ప విరాళంగా దానం చేస్తున్నాడు తప్పితే తానుగా పోయి ప్రత్యక్షంగా దేంట్లో చేరడం లేదు. ఇవన్నీ ఇచ్చుకోవడానికి పెట్టడానికి కూడా ఒక ఇద్దరు మనుషులు పెట్టేసుకొని కంప్యూటర్ పెట్టేసి వాళ్ళని కూర్చోబెట్టేశాడు. అది కూడా తాను పార్టిసిపేట్ చేయకుండా తను మాత్రం పరమాత్మ విషయం చూసుకుంటూ గుళ్ళు తిరుగుతూ హాయిగా తీర్థయాత్రలు చేస్తూ ఈ విధంగా కాలం గడవడం మొదలుపెట్టేశాడు. ఈ రామయ్య మాత్రం పూర్తిగా ఆ సినిమా ఫీల్డ్లో దిగాడు. ఆ సినిమా ఫెయిల్ అయింది, డబ్బు నష్టపోయాడు. రాజకీయాల్లో దిగాడు, పదవి వచ్చింది. ఇక అక్కడ నష్టం వచ్చింది కానీ పూడ్చుకోవడం కోసంగా ఏదో ఒక మోసం చేసి డబ్బు సంపాదించి ఆ స్విస్ బ్యాంకుల్లో పెట్టుకునే స్థితికి వెళ్ళిపోయాడు. ఇదే విధంగా ఈ ఇద్దరి జీవితాలు ఇలా ఉన్నాయి. ఒకసారి ఒక స్నేహితుడి పెళ్లికి ఇద్దరు వెళ్ళాల్సి వచ్చింది. స్నేహితుడి కూతురు పెళ్లికి ఇద్దరు పోవాల్సి వచ్చింది. ఇద్దరు వెళ్తారు. వీళ్ళు దీంట్లో చేరిన తర్వాత ఇద్దరు మాట్లా వీళ్ళ డబ్బు వచ్చిన తర్వాత మాట్లాడుకోవడం తగ్గిపోయింది ఇద్దరు, ఎందుకంటే ఎవరి యావిగేషన్ వాళ్ళు పెరిగిపోయింది. అప్పుడు అక్కడ వెళ్ళినప్పుడు ఈ రామయ్య ఈ ధర్మయ్యను చూసి హేళనగా మాట్లాడతాడు. నీకేమైనా హోదా ఉందా, ఏముంది, ఇంత డబ్బులు వచ్చాయి కదా, దాన్ని అంతా పెట్టుకొని ఎంత బాగా చేయొచ్చు, ఇప్పుడు చూడు నేను ఎంత దర్జాగా ఉన్నాను, ఎన్ని కార్లు కొనుక్కున్నాను, ఎంత ఫ్లాట్లు కొనుక్కున్నాను, ఎన్ని చేసుకున్నాను, నువ్వవేమి లేదు అని హేళనగా మాట్లాడతాడు. అప్పుడు అతను చెప్తాడు, మనం ఎక్కడి నుంచి వచ్చాం, మనం ఏ ప్లేస్ నుంచి మనం వచ్చాం, మన మన జీవితాన్ని మనం మర్చిపోకూడదు. మనలాగా కష్టపడే వాళ్ళకి మనం సహాయం చేయాలి కానీ మనం వచ్చిన దారి మర్చిపోతే ఎలాగా? ఇప్పుడేదో అదృష్టం వచ్చింది వచ్చింది, ఇది పోతే ఏడుస్తూ కూర్చుంటావా? కాబట్టి ఇక ముందు నాకు ఎప్పుడు ఇటువంటి సలహాలు ఇవ్వడం కానీ వీటి గురించి హేళనగా మాట్లాడడం కానీ నువ్వేం చేయొద్దు అని చెప్పేసి చెప్తాడు, కఠినంగా చెప్తాడు. తర్వాత ఇంకా ధర్మయ్య జీవితం ఈ విధంగా ఆయన ఇంకా పెంచుకుంటూ పోతాడు. కానీ ఆయన ఎక్కడా పేరు చెప్పకపోయినా, ఎక్కడా డబ్బులు ఇచ్చుకుంటూ పోతున్నా ఆయనకు తెలియకుండానే అన్నింట్లో పోయే అవకాశం వచ్చేస్తుంది. ఏ గుడికి పోయినా ఆయన గౌరవంగా పిలుస్తారు ఆయన్ని. ఈయనకైతే రామయ్యకు పక్కన సెక్యూరిటీ గార్డ్స్ పెట్టుకొని పోవాలి. ఆ ధర్మయ్యకు అదేం లేదు, తన పాటి తనే వెళ్తాడు, తనే వచ్చేస్తాడు. ఎక్కడికి పోయినా ఆయన గౌరవిస్తున్నారు. బీదవాడు బీదవాడు గౌరవిస్తున్నారు, గుళ్ళకు పోతే గుళ్ళ గుళ్ళల్లో పూజారులు అందరూ గౌరవిస్తున్నారు. ఎక్కడికి పోయినా ఏ విద్యా సంస్థకు పోయినా వాళ్ళు గౌరవిస్తారు. కానీ ఆయన ఆ గౌరవం ఆశించిపోవడం లేదు, ఎక్కడికి పోడు. వాళ్ళుగా పిలిచి ఈ ప్రోగ్రాంకి మీరు రాండి, అధ్యక్షత వహించండి అంటే దేనికి వెళ్ళడు. కేవలం తన గుళ్ళకు తను వెళ్ళడం రావడం ఇదే ఉంటాడనమాట. ఈ విధంగా ఆయన జీవితాన్ని చేసుకున్నాడు. దానివల్ల భార్య తట్టు వస్తే ఇంకా భార్య వచ్చేసి ఆయనకి తన తట్టు బంధువులందరికీ డబ్బులు కావాలని చెప్పి ఇప్పిస్తుంది ఆయన చేత. కానీ భర్త తట్టు బంధువులు వస్తే మాత్రం ఏం ఇప్పించదు. ఇప్పించకపోగా వాళ్ళు వచ్చారని విసుక్కుంటుంది. ఇది గమనిస్తాడు ఆయన. గమనించి కూడా ఆమెను ఏం అనకుండా, ఆమెకు తెలియకుండా తన తట్టు వాళ్ళందరికీ కూడా డబ్బు సహాయం చేసేస్తాడు. ఎక్కడి వాళ్ళకి అక్కడ ఎవరికి ఏ అవసరం అంటే ఆ అవసరానికి డబ్బులు ఇస్తూ ఆయన ఇచ్చే కొద్దీ ఆయనకి పెరిగి దాన గుణం వల్ల పెరుగుతోంది, ఆయనకి తరిగేదేం లేదు, అలా అయిపోతున్నాడు అతను. ఈ రామయ్య మాత్రం ఒకసారి ఒడిదుడుకుల్లో ఉన్నాడు. అంటే వ్యాపారంలో ఓడిపోయినా నష్టం వచ్చినా బాధపడుతూ కుంగిపోతున్నాడు, సినిమాల పేరన్నా కుంగిపోతున్నాడు, రాజకీయాల్లో సరిగ్గా లేకపోయినా కుంగిపోతున్నాడు. ఒకసారి గెలిచిన ఇంకోసారి గెలవరు కదా, దానివల్ల కుంగిపోతున్నాడు మనిషి. ఈయన మాత్రం ధర్మ ప్రశాంతంగా ఉన్నాడు, తన జీవితాన్ని సార్థకం చేసుకున్నాడు, తన డబ్బుకు సార్థకత కూర్చాడు, తన సంసారాన్ని సక్రమంగా చూసుకున్నాడు, ఎవరి గురించి ఎవరి దగ్గర నుంచి ఏమీ ఆశించకుండా పనిచేశాడు. ఇప్పుడు మనకు అర్థమైంది కదా ఎవరు నిజమైన సన్యాసి. సంసారంలో ఉన్నాడు, పూర్తిగా ఉన్నాడు, కానీ ఎవరు నిజమైన సన్యాసి? ధర్మయ్య నిజమైన సన్యాసి. ఆ ఎన్నో అవకాశాలు ఉన్నా, ఎంతో ఉన్నా అవన్నీ వదిలిపెట్టి పరమాత్మ వైపే తిప్పుకొని మనసు పెట్టుకున్నాడంటే ఎంత గొప్ప స్థితి అది. ఇదే ఇక్కడ చెప్తున్నారు ఈ శ్లోకంలో. వాడే నిజమైన సన్యాసి. ఫలితం ఆశించకుండా ఉండేవాడు ఎవరైతే ఉంటాడో వాడే నిజమైన సన్యాసి, వాడే నిజమైన యోగి అని చెప్తున్నారు. మరియు వాడు సన్యాసంలో వచ్చేవాడు ఆ అగ్నిని పట్టుకొని చేసే పనులు ఆపేస్తారు, వాళ్ళు చేయాల్సిన అవసరం లేదు.
కానీ ఇప్పుడు ఇతను ఏమి చేయకపోయినా చేసిన దాంతో సమానం. అన్ని చేస్తున్నాడు కానీ చేయని వాడుగా వస్తున్నాడు. అది చెప్పింది ఇక్కడ. అన్ని పనులు సంసారంలోని ప్రతి పని చేస్తున్నాడు కానీ చెయ్యని వాళ్ళ దృష్టిలో వెళ్ళిపోయాడు, సన్యాసిగా వెళ్ళిపోయాడు. మళ్ళీ యోగుల్లాగా అక్రియ కామ క్రోధ లోభ మోహ మదమాత్సర్యాలు జయించి వాళ్ళు ఉంటారు. సన్యాసులు అంతే. అలా ఒక దగ్గర కూర్చొని ముక్కు మూసుకొని తపస్సు చేసే రకంగా ఆ ఉంటారు వాళ్ళు యోగులు. కానీ అట్లా కాదు, ఈయన ఎట్లా ఉన్నాడు, సంసారంలో ఉన్నాడు కానీ తన ఆత్మ ఉన్నతి కోసంగా ఎంతగా చేసుకోవాలో అంత చేసుకుంటున్నాడు. పైన పది మందికి సహా పరమాత్మ సహాయం చేస్తున్నాడు. మనకు ముందే చెప్పినాడు సుహృత్ సర్వభూతానాం సుహృత్ అంటే మంచి స్నేహితుడు. స్నేహితుడిలాగా భగవంతుడు ఎలా ఉన్నాడో అలాగే ఉన్నాడు, అలా చేస్తున్నాడు పనులు. అప్పుడు ఏమైపోయాడు అతను? ఒక సన్యాసి ఏ విధంగా అన్నీ వదిలిపెట్టి చేసుకుంటాడో ఆ స్థితికి ఎదిగిపోయాడు. అలాగే యోగి ఏ విధంగా అయితే అష్టాంగ యోగం చేసో లేకపోతే ముక్కు మూసుకొని తపస్సు చేసో ఒక మంత్ర సాధన చేసేవాళ్ళలాగా అయిపోయినాడు. అంటే వా ఆ పనులు చేయకపోయినా చేసిన వాళ్ళలాగా అయిపోయాట ఈ ఇతడు. కర్మయోగం చేసేవాడు, కర్మయోగంలో ఉండి ఫలితం ఆశించకుండా చేసేవాడు, వాళ్ళు వాళ్ళ వాళ్ళ స్థాయికి ఎదిగిపోయినాడు. అంత గొప్ప స్థితి కర్మయోగంలో ఉంది అనే విషయాన్ని చెప్పడానికి పరమాత్మ మనకి ఈ శ్లోకాన్ని అందించారు. ఎంత గొప్పగా మనకి మొదటి శ్లోకమే కర్మయోగాన్ని ప్రశంసిస్తూ భగవత్ భగవంతుడు వివరించారన్నమాట. ఇది ఈరోజు మనం భగవద్గీతలో ఆరవ అధ్యాయమైనటువంటి ఆత్మ సంయమ యోగంలో ఈరోజు మనం మొదటి శ్లోకంలో ఉండే విశేషాంశాలు తెలుసుకున్నాం.